అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో మా పెరట్లో కాచిన కాకరకాయ పోద అయితే ఒకసారి చూపిద్దామని, కాకర పోదని చూపిద్దామని చెప్పి చిన్న వీడియో తీసానండి. చూడండి, కింద మట్టిలో అయితే కాసిందండి. రెండు కాకరకాయలు ఉన్నాయి ఇక్కడే. కింద మట్టిలో ఒకటి, పైన ఒకటి. అలాగే చూడండి, ఇక్కడ రెండు చిన్న పిందెలు అయితే ఉన్నాయి, ఇంకా తయారవ్వాలి. చూడండి పాదు అయితే ఎలా పాకిందో. ఇక్కడైతే మళ్ళీ రెండు పిందెలు అయితే ఉన్నాయండి. చూడండి, పిందెలు అయితే ఉన్నాయి. అదిగోండి చూడండి, అక్కడైతే కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇదిగోండి చూడండి, పాదంతా అయితే ఇలా పాకేస్తుందండి. ఆనమ్మ పాద పక్కనే ఉందండి ఇది. ఇక్కడే గులాబీ ఫ్లవర్స్ చెట్టు కూడా ఇక్కడే ఉంది. చూడండి, పూత అయితే ఎంత బాగా వచ్చిందో, చిక్ కాకరకాయ పూత. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.